సో నేను కావాలని ఈ టైప్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఎన్నిసార్లు వాడినా కూడా కలర్ షేడ్ అవ్వడం కానీ ఇంక్ అయిపోవడం కానీ ఏమి ఉండదు, ఈజీగా వదిలిపోతుంది. హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. ఈ రోజు వీడియోలో Meesho నుంచి ఆర్డర్ చేసిన కిడ్స్ వేర్ నైట్ డ్రెస్ చూపిస్తానండి. 4 dresses అయితే ఆర్డర్ చేశానండి. ఎలా వచ్చాయంటే చూద్దాం. కాటన్ నైట్ డ్రెస్ అండి, బాగుంది. ఫ్యాబ్రిక్ పట్టుకుంటేనే చాలా మెత్తగా అనిపిస్తుంది నాకు. షార్ట్ హ్యాండ్స్, ఫ్యాబ్రిక్ బాగా నచ్చిందండి. ఫ్యాబ్రిక్ బాగుంది, మనకి పట్టుకుంటేనే తెలిసిపోతుంది. క్వాలిటీ చాలా బాగుంది. మా పాప వేసుకున్న పిక్స్ కూడా నేను పక్కన యాడ్ చేస్తాను చూడండి. సో నెక్ కూడా డిజైన్ బాగుంది. ఇలా మనకి కరువు మోడల్ వచ్చింది. దీనికి వచ్చిన ప్యాంట్ చూపిస్తాను. ఇలా పట్టుకుంటుంటేనే నాకు ఫ్యాబ్రిక్ తెలుస్తుందండి. కాటన్ ఫ్యాబ్రిక్ అండ్ కొంచెం మెత్తగా బాగా అనిపిస్తుంది. 2 సైడ్స్ మనకి ఎలాస్టిక్ వచ్చింది. నేను ప్రైస్ కనిపించేటట్లు కూడా క్యాటలాగ్ పిక్స్ యాడ్ చేస్తాను చూడండి, మీకు ఐడియా వస్తుంది. వీటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. సో నేను ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. బాగుంటే బాగుందని చెప్తానండి. ఇందులో క్వాలిటీ బాగోకపోతే బాగాలేదు వద్దు అనే చెప్తాను. ఇదైతే చాలా బాగుంది. సో సమ్మర్ కాబట్టి బాగా యూజ్ అవుతాయండి పిల్లలకి. సెకండ్ చూపిస్తాను. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ కాదండి, కొంచెం మనకి ఫ్యాబ్రిక్ ఇలా స్ట్రెచ్ అవుతుంది. సో నేను కావాలని ఈ టైప్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఈ టైప్ ఏంటంటే రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు. ఎన్నిసార్లు వాడినా కూడా కలర్ షేడ్ అవ్వడం కానీ షింక్ అయిపోవడం కానీ ఏమి ఉండదు. పిల్లలకి బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇదేంటంటే మనకి లైట్ కలర్ కాబట్టి మరకలు ఏమన్నా పడినా కూడా ఈ టైప్ ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి ఈజీగా వదిలిపోతుంది. ఆల్రెడీ నేను యూజ్ చేశానండి ఇలాంటి ఫ్యాబ్రిక్స్. సో అందుకని ఈ టైప్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఇది క్రేప్ ఫ్యాబ్రిక్ ఏమంటారు నాకు అంత ఐడియా లేదు కానీ బట్ కొంచెం మనకి స్ట్రెచ్ అయినట్లు ఉంటుంది అండ్ కంఫర్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా, మా పాపకి ఏంటంటే ఈ టైప్ ఫ్యాబ్రిక్ ఇష్టము. బట్ ఇది కొంచెం నాకు చిన్న సైజ్ వచ్చినట్టు అనిపిస్తుంది. చూడాలి మా పాపకు సరిపోతుందో మా బాబుకు సరిపోతుందో.
నేను మా పాపకని ఆర్డర్ చేశాను, బట్ కొంచెం నాకు సైజు చిన్నగా వచ్చింది దీంతో పోలిస్తే. ఈ బ్లాక్ డ్రెస్ అయితే కొంచెం పెద్దగా వచ్చింది. బ్లాక్ డ్రెస్ బాగుంది, ఇది కొంచెం చిన్నగా ఉంది. కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఈ టైప్ నైటీ నేను వేసుకున్నప్పుడు మా పాప అమ్మ సాఫ్ట్గా ఉంది బాగుంది అంటది. మా పాపకు కూడా ఇలాంటివి ఇష్టం. ఏంటంటే క్రేపు ఫ్యాబ్రిక్ లాగా చాలా సాఫ్ట్గా జారుగా అనిపిస్తుంది, చాలా బాగుంది. సో ఇది కూడా మనకి కాలర్ నెక్తో వస్తుంది. ఫ్రంట్ కూడా మనకి పాకెట్ ప్రొవైడ్ చేశారు. మీకు మొత్తం కలిసిపోయినట్లు ఉంది, కనిపిస్తుందా? అండ్ బ్యాక్ మొత్తం ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంది. ఈ డ్రెస్ చూడగానే మా పాప అబ్బా అంటది, ఎందుకంటే ఈ టైప్ ఫ్యాబ్రిక్ ఇష్టం. ఎంత మంచి dresses కొన్నా పిల్లలకి పక్కన పెడతారు ఒక్కసారి వేసుకుని. నాకేమనిపించింది అంటే మనము ఆ పెట్టే కాస్ట్ ఏదో నైట్ dresses పెడితే బెటర్ అనిపించింది. చూసారా, ఇది ప్యాంట్ వచ్చేసి 2 సైడ్స్ ఎలాస్టిక్ ప్రొవైడ్ చేశారు. ఫ్యాబ్రిక్ కూడా కంఫర్ట్గానే ఉంటుంది. సమ్మర్లో కంఫర్ట్ ఉండదమ్మో అనుకోవచ్చండి, సమ్మర్లో కూడా కంఫర్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది కాబట్టి. బాగుంది. థర్డ్ వన్, ఆ రెండు డ్రెస్సులు అయితే నాకు బాగా నచ్చాయి. ఫస్ట్ చూపించిన బ్లాక్ ఒక్కటే కాటన్ అండి. ఇది కూడా సేమ్ క్రేప్ ఫ్యాబ్రిక్ టైపే, స్ట్రెచబుల్ అవుతుంది ఫ్యాబ్రిక్, బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు. పిల్లల దగ్గర ఏంటంటే నైట్ dresses మరకలు అయిపోయినా కూడా వదలవు కదా. సో ఈ టైప్ ఫ్యాబ్రిక్ ఏంటంటే మరకలు ఈజీగా వదులుతాయి. ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, మీకు బాగా అనిపిస్తుంది. నైటీలు కూడా బాగుంటాయండి. ఈ టైప్ ఫ్యాబ్రిక్ అనేది చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. దీనికి కూడా ఒక పాకెట్ ఇచ్చారు మనకి. అండ్ బ్లాక్ డ్రెస్కి పాకెట్స్ ఏమి ఇవ్వలేదు మనకి ఫ్రంట్. ఈ డిజైన్ కూడా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చింది. నాకు ఎందుకో ఈ రెండు కొంచెం చిన్న సైజ్ వచ్చినట్టు అనిపిస్తుంది బ్లాక్ దాంతో పోలిస్తే. ఒకసారి వేసి చూడాలి మా పాపకి. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుందండి. సేమ్ నెక్ కూడా, ఇది కూడా కాలర్ నెక్ వస్తుంది. ఇలాగా మనకి నెక్ దగ్గర ఈ విధంగా డిజైన్ వస్తుంది. వేసుకున్న పిక్ యాడ్ చేస్తాను, మీకు ఒక ఐడియా వస్తుంది చూడండి. నేను 9 to 10 order చేశానో 10 to 11 order చేశానో గుర్తులేదండి. నేను ఆర్డర్ చేసిన డీటెయిల్స్ పక్కన యాడ్ చేస్తాను చూడండి. ఒకవేళ చిన్నగా అయినట్లయితే మీరు ఒక సైజు పెద్దది ఆర్డర్ చేసుకోండి. దీనికి వచ్చిన ప్యాంట్ వచ్చేసి విధంగా వచ్చింది. 2 సైడ్స్ ఎలాస్టిక్ ఇచ్చారు, లూజ్గానే ఉందండి. కొన్ని ఎలాస్టిక్ టైట్గా ఉన్నట్లు అనిపిస్తుంది, బాగుంది.
ఇది వచ్చేసి నేను మా బాబు కోసం ఆర్డర్ చేశాను. నాకు డౌట్ ఏంటంటే ఫ్యాబ్రిక్ బాగుంది, బట్ మా పిల్లలకి సరిపోతుందో లేదో వేసి చూడాలి. ఇది కొంచెం దానంత స్మూత్ లేదు, కొంచెం రఫ్గా అనిపించింది నాకు. ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంది కానీ దానంత స్మూత్గా అయితే లేదండి. సో నెక్ కూడా సేమ్ దానికిలానే వచ్చింది. ఇది కూడా ఇది వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఇవన్నీ హాఫ్ హ్యాండ్స్. మీకు ముందు చూపించిన నైట్ డ్రెస్ అన్నీ కూడా హాఫ్ హ్యాండ్స్ వచ్చింది. మా పాపకి ఏంటంటే హాఫ్ హ్యాండ్స్ ఇష్టం. ఫుల్ ఒకవేళ కొన్నా కూడా కట్ చేసి కుట్టేమ్మా అంటది. ఫుల్ తనకి ఫ్రీగా ఉండదంట, చేతుల వరకు వస్తే తడిచినట్లు అనిపిస్తూ ఉంటుంది అంటే హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు. అది హాఫ్ హ్యాండ్స్ అయితేనే తను బాగా ఇష్టపడుతుంది. ఇదైతే మా బాబు కోసం ఆర్డర్ చేశాను. ఫ్యాబ్రిక్ అయితే దానంత స్మూత్గా లేదు, కొంచెం రఫ్గా అనిపించింది నాకు. పైన అయితే ఓకే బాగానే ఉంది, లోపల మాత్రం అంత స్మూత్గా అనిపించలేదు. పైన మాత్రం బాగుందండి స్మూత్గా. హ్యాండ్స్ వచ్చేసి లాంగ్ హ్యాండ్స్ వస్తుంది. ఫ్రంట్ బటన్స్ వస్తాయి, ఇవి ఓపెన్ అవుతాయండి. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా బటన్స్ ఇచ్చారండి, ఇవన్నీ ఓపెన్ అవుతాయి. మీకు అన్నీ ఇందాక చూపించినవన్నీ కూడా ఇట్లానే ఓపెన్ అవుతాయి. మీకు ఆల్రెడీ తెలుసు కదా అని నేను ఓపెన్ చేసి చూపించలేదు. సో దీనికి వచ్చిన ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఇది కూడా ఎలాస్టిక్ వచ్చింది టూ సైడ్స్. ఇదైతే కాటన్ ఫ్యాబ్రిక్ కాదండి, ఫస్ట్ చూపించింది ఒకటే కాటన్, మిగిలిన మూడు కూడా క్రేప్ ఫ్యాబ్రిక్ టైప్. ఇది రేపు కొంచెం స్ట్రెచ్ అవుతుంది ఇట్లా, అండ్ స్మూత్గా ఉంటుంది, బాగుంది. That's it today friends. Night dresses అయితే ఈ విధంగా వచ్చాయండి. నాకైతే బాగా నచ్చాయి. సో మీకు ఎవరికైనా నచ్చితే తీసుకోండి. వీటన్నిటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్. Bye bye.